హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అరటి పండ్ల వ్యాపారం చేయాలి అనుకునే వాళ్ళు ఇక్కడ కొని వ్యాపారం చేస్తే మంచి ఆదాయం సంపాదించవచ్చు. పూజలు, శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, ఫంక్షన్లకి అరటిపండ్ల గెలలు అవసరమైతే ఈ మార్కెట్కి వచ్చి హోల్సేల్లో విక్రయించండి. పచ్చి అరటిపండ్లు గెలలు, ముగ్గిన అరటిపండ్లు గెలలు కావాలన్నా మీకు అందుబాటులో దొరుకుతున్నాయి. అరటిపండ్లతో పాటు కొబ్బరికాయలు, తమలపాకులు కూడా హోల్సేల్లో ఇక్కడ అమ్ముతున్నారు.
నీకే అవకాశం. కాసు మర్చిపోతుంది.
ఈ మార్కెట్లో దొరికే కొన్ని రకాల అరటిపండ్ల గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. అవి Chakrakeli, ఎర్ర చక్రకేళి, కర్పూరం, Pushavali, Amritapani అరటిపండ్లు ఈ మార్కెట్లో ఎక్కువగా లభ్యమవుతున్నాయి. రోడ్డుకి అటు సైడు ఇటు సైడు కూడా అరటిపండ్లు అమ్ముతున్నారు. ఒక సైడు చక్రకేళి అరటిపళ్ళు, ఒక సైడు Amritapani, ఒక సైడు పచ్చి అరటిపండ్లు, ఇలా డివైడ్ చేసి 4-5 భాగాలుగా ఇక్కడ అరటిపండ్లు అనేది అమ్ముతున్నారు. ఎవరికైనా అరటిపండ్లు కావాలి అని అనుకుంటే కనుక డైరెక్ట్గా వెళ్ళి అక్కడ కొనేటట్లు వీళ్ళు ఏర్పాటు చేశారు. కొన్ని గెలలు విక్రయించి ఆటోలో లోడ్ చేసుకుని వెళ్తున్నారు. నేను ఉదయం 6 గంటలకి ఈ మార్కెట్కి వెళ్ళాను. అప్పటికే చాలామంది వ్యాపారులు అరటిపండ్లు గెలలు విక్రయించి ఆటోల మీద, బైక్స్ మీద కట్టుకొని వ్యాపారం చేయడం కోసం వారి వారి ప్రాంతాలకి ప్రయాణం అయ్యారు.
రైల్వే ట్రైన్ ఎటు అన్నాడంట, ఎలా అన్నాడంట. అంతే తెల్లారుతుంది.
ఇక్కడ బైక్స్ మీద కనిపిస్తున్న అరటిపండ్లు పచ్చ అరటిపండ్లు. గెల వచ్చి 300 నుండి 500 లోపు అందుబాటులో ఉంది. బేరం కూడా ఆడవచ్చు. రైతులకు ఒక గెల గిట్టుబాటు అవ్వాలంటే మినిమం 200 నుంచి 500 లోపు అమ్మాలి. ఒక గెల వచ్చి 200 నుండి 600 మధ్యలో ఉంది. సీజన్ బట్టి ధర అనేది మారుతూ ఉంటుంది. సీజన్ టైంలో ఒక్కోసారి ఒక గెల 700 పైనే అమ్ముతారంట. తోట దగ్గరికి వచ్చి మరీ వ్యాపారస్తులు కొంటారు అని అక్కడ ఉన్న రైతు చెప్పడం జరిగింది. అరటి పండ్లకు ఉన్న డిమాండ్ మన అందరికీ తెలిసిన విషయమే. Rajahmundry లో అతి తక్కువ ధరకి దొరికే హోల్సేల్ అరటిపండ్ల వ్యాపారం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ మార్కెట్ ప్రతిరోజు ఇక్కడ ఉదయం 5 గంటల నుండి 12 గంటల వరకు జరుగుతుంది. దీని అడ్రస్ కుమారి థియేటర్ దగ్గర నుంచి ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళే దారిలో ఈ మార్కెట్ ఉంటుంది.
ఇంకా ఇలాంటి మరెన్నో హోల్సేల్ వ్యాపారాలు మీ ముందుకు తీసుకుని వస్తాను. నా ఈ చిన్న ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.